Hi friends, welcome back to our channel. This is Bharathi with you. English మాట్లాడాలని మనకు ఎంతో ఆతృతగా ఉంటుంది, ఎంతో మాట్లాడాలని ఉంటుంది. కానీ అది డిఫికల్ట్ అని, చాలా కష్టమని భావిస్తారు. కాదండి, ఎంత మాత్రం కాదు. మన దాంట్లో జాయిన్ అవ్వండి, మన ఫ్రీ వీడియోస్ చూడండి డైలీ యూట్యూబ్. నేను మీకేమి డబ్బులు పెట్టి యాప్ కొనుక్కోండి అది అని చెప్పనండి. Just simple free YouTube ones, చిన్న చిన్న పదాల దగ్గర నుంచి ఉంటాయి, మీరు ఎలా వాడాలి అని వాటిని చెప్తూ ఉంటాము. సో అలాంటిది ఈరోజు ఒక చిన్న వర్డ్ మనం తెలుగులో సాధారణంగా అంటూ ఉంటాం, దాన్ని ఇంగ్లీష్లో ఎలా వాడతాం అనేది తెలుసుకుందాం. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మనము సాధారణంగా చెప్తూ ఉంటాము, ఓ అందుకేనా ఆమె చాలా కోపంగా ఉంది, ఓ అందుకేనా అతడు జాబ్ వదిలేశాడు, ఓ అందుకేనా వాళ్ళు ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారు, ఇలా చాలా చాలా వాడతాం. మరి ఆ అందుకేనా అన్నప్పుడు ఇంగ్లీష్లో దాన్ని ఎలా వాడాలి ఈ అందుకేనా అన్నప్పుడు అనేది చాలా కష్టంగా భావిస్తాం. అది దాన్ని మనం ఈరోజు చాలా సింపుల్ వేలో నేర్చుకుందాం. Usage of is that why. ఈ అందుకేనా అంటే మనం ఇంగ్లీష్లో దాన్ని is that why అని అంటాం. సో అందుకేనా is that వైని ఎలా ఉపయోగిస్తున్నామో ఈ సెంటెన్స్లో చూడండి. జోరుగా వర్షం పడుతుంది, అందుకేనా రోడ్లు మునిగిపోయాయి అని చెప్తాం మనం. నేను ఇక్కడ మీకు ఏంటంటే ఈ ముందు సెంటెన్స్ ఇవ్వకుండా ఓన్లీ అందుకేనా దగ్గర నుంచి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. ఆ ముందు మీరు ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ ఒక ఎగ్జాంపుల్ మీకు ఇచ్చాను. జోరుగా వర్షం పడుతుంది, అందుకేనా రోడ్లు మునిగిపోయాయి. ఏమంటారు ఇంగ్లీష్లో? ఇలాంటి మనం చాలా తడబడుతుంటాం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలని. ఎస్, ఆలోచించుంటారు, కామెంట్ చేయండి. జోరుగా వర్షం పడుతుంది అందుకేనా రోడ్లు మునిగిపోయాయి అంటే మీరు చెప్పాల్సింది it's raining heavily, is that why the roads are flooded? It's raining heavily, is that why the roads are flooded? ఇలా చెప్తామన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అందుకేనా అతని భార్య ఆయనతో కోపంగా ఉంది, అందుకేనా అతని భార్య ఆయనతో కోపంగా ఉంది. దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్తాం చూడండి. Is that why his wife is so angry with him? Is that why his wife is so angry with him? అలాగే రెండో సెంటెన్స్ చూడండి, అందుకేనా ఆమె రేపు ఢిల్లీకి వెళ్తుంది, అందుకేనా ఆమె రేపు ఢిల్లీకి వెళ్తుంది అంటే ఇంగ్లీష్లో ఏం చెప్తారు? Is that why she is going to Delhi tomorrow? Is that why she is going to Delhi tomorrow? ఇక్కడ చూడండి, అందుకేనా అతను రోజు భార్యతో పోట్లాడుతాడు, అందుకేనా అతను రోజు భార్యతో పోట్లాడతాడు అంటే ఇంగ్లీష్లో ఏం చెప్తారు? Is that why he quarrels daily with his wife? Is that why he quarrels daily with his wife? మరో సెంటెన్స్ చూడండి, అందుకేనా ఆమె నిన్న వంట చేయలేదు, అందుకేనా ఆమె నిన్న వంట చేయలేదు అంటే ఏమంటారు? Is that why she didn't cook yesterday? Is that why she didn't cook yesterday?
అలా అంట. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అందుకేనా ఆమె ఉద్యోగం మానేసింది. అందుకేనా ఆమె ఉద్యోగం మానేసింది. మీరు కామెంట్ చేసుంటారు, ఇంగ్లీష్లో ఏంటో కరెక్ట్ చేసుకోండి. Is that why she quit her job? Is that why she quit her job అంటాం. అందుకేనా ఆ చిన్నారి నిన్న రాత్రి నుండి ఏడుస్తుంది. అందుకేనా ఆ చిన్నారి నిన్న రాత్రి నుండి ఏడుస్తుంది. దీన్ని ఇంగ్లీష్లో మీరేం కామెంట్ చేశారో చూసుకోండి, కరెక్టో కాదు. Is that why the child has been crying since last night? Is that why the child has been crying since last night? ఇక్కడ చూడండి, అందుకేనా నిన్న నువ్వు అలసిపోయింది. అందుకేనా నిన్న నువ్వు అలసిపోయింది. ఇంగ్లీష్లో ఏమంటారో మీరు ఆల్రెడీ కామెంట్ చేసి ఉంటారు, చెక్ చేసుకోండి. Is that why you were tired yesterday? Is that why you were tired yesterday? అందుకేనా రాత్రి ఆమె భర్త నిన్న హోటల్లో భోంచేశారు. అందుకేనా రాత్రి ఆమె భర్త నిన్న హోటల్లో భోంచేశారు. దానికేమంటారో చూడండి. Is that why her husband ate dinner at restaurant? Is that why her husband ate dinner at restaurant? Next sentence is, అందుకేనా అతను నలుగురితో కలవలేకపోతున్నాడు. అందుకేనా అతను నలుగురితో కలవలేకపోతున్నాడు. మీరు కామెంట్ చేస్తుంటారు ఇంగ్లీష్లో, చెక్ చేసుకోండి. Is that why he can't mingle with others? Is that why he can't mingle with others? అందుకేనా అతడు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటుంది. అందుకేనా అతడు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటుంది. కామెంట్ చేస్తుంటారు, చెక్ చేసుకోండి. Is that why he wants to learn English? Is that why he wants to learn English? ఇక్కడ సెంటెన్స్ చూడండి. అందుకేనా వారు ఇల్లు కొనాలనుకుంటున్నారు. అందుకేనా వారు ఇల్లు కొనాలనుకుంటున్నారు. ఏం కామెంట్ చేశారో చెక్ చేసుకోండి. Is that why they want to buy a new house? Is that why they want to buy a new house? So ఇలా మనము అందుకేనా అని చెప్పడానికి ఎలా వాడుతున్నామని చూస్తున్నాం. దీనికి ముందు ఒక మనం స్టేట్మెంట్ కూడా ఇవ్వచ్చు అనమాట. వారు కొత్త ఇల్లు కొనాలనుకుంటున్నారు. ఎందుకు కొనాలనుకుంటున్నారు? ఓ అందుకేనా వారు కొత్త ఇల్లు కొనాలనుకుంటున్నారు, అలాగనమాట. ఇక్కడ మరో సెంటెన్స్ చూడండి. అందుకేనా వారు బ్యాంక్ లోన్ తీసుకున్నారు. అందుకైనా వారు బ్యాంక్ లోన్ తీసుకున్నారు అంటే ఏమంటారో చూడండి ఇంగ్లీష్లో. Is that why they got a bank loan? Is that why they got a bank loan? So ఇక్కడ నేను ముఖ్యంగా ఇవన్నీ ఒక సెంటెన్స్తోనే ఒకటి ముడిపడి ఉండేలా చూస్తూ ఇక్కడ మీ గురించి ప్రిపేర్ చేసి పెట్టాను ఫ్రెండ్స్. సో ఇలా చూసుకుంటే మనకు ఒక ఫ్రేజ్ అనమాట. Is that why అనేది ఒక ఫ్రేజ్. దీన్ని ఎలా వాడుకుంటాం? ఒక చిన్న పదం ఈరోజు మీరు నేర్చుకుంటే చూడండి, మీరు మాట్లాడుతున్నప్పుడు చాలా సరళంగా మాట్లాడచ్చు. ఓ అందుకేనా ఆమె అలా చేసింది అని చెప్పే బదులు మీరు ఇంగ్లీష్లో ఎలా చెప్తారు అనే ఐడియా మీకు ఇప్పటికీ వచ్చుంటుంది. మీకు ఎలాంటి కంటెంట్ నేర్చుకోవాలనుంది, ఇంకా ఎలాగా నేర్చుకోవాలనుంది అని మీరు కామెంట్ చేయండి. తప్పకుండా ఆ కంటెంట్ ప్రజెంట్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను my dear friends. ఇష్టమైతేనే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.